సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 45 రోజులే. సోగ్గాడు స్పెషల్ 5వ భాగం. తెలుగు చలనచిత్ర సీమలో ఏకధాటిగా ఒక థియేటర్లో ప్రదర్శించబడిన మొదటి 100 ఆటల హౌస్ఫుల్ అయిన మొట్టమొదటి చిత్రం నటభూషణ్ నటించిన సెన్సేషనల్ హిట్ మనుషులు మారాలి 69లో. విజయవాడ శేషమహల్ థియేటర్లో మనుషులు మారాలి చిత్రం ఏకధాటిగా 36 రోజుల పాటు ప్రదర్శింపబడిన 112 ఆటలకు 112 ఆటలు హౌస్ఫుల్ అయి తెలుగు చలనచిత్ర సీమలో హౌస్ఫుల్స్లో తొలి రికార్డు సృష్టించినది. ఈ రికార్డును 1972లో మానవుడు దానవుడు చిత్రం విజయవాడ శ్రీలక్ష్మి థియేటర్లో 41 రోజులు ఏకధాటిగా హౌస్ఫుల్ అయ్యి దాటగా, ఆ రికార్డును 74లో హీమ్యాన్ నటించిన అందరూ దొంగలే చిత్రం విజయవాడ వినోదలో 45 రోజుల పాటు హౌస్ఫుల్తో దాటినది. ఈ రికార్డును సోగ్గాడు విజయవాడ అలంకార్ థియేటర్లో 57 రోజులు ఏకధాటిగా ప్రదర్శింపబడిన అన్ని ఆటలు హౌస్ఫుల్ అయి దాటాడు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒక థియేటర్లో 50 రోజులకు పైగా ప్రదర్శింపబడిన అన్ని ఆటలు హౌస్ఫుల్ అయిన మొట్టమొదటి చిత్రం సోగ్గాడు విజయవాడ అలంకార్లో. 57 రోజుల పాటు విజయవాడ అలంకార్లో ఉదయమాటలతో కూడా హౌస్ఫుల్ అయి చాలా కాలం పాటు రికార్డుగా సోగ్గాడు చిత్రం నిలిచింది అదే థియేటర్లో. సోగ్గాడు తర్వాత అదే థియేటర్లో మరొక అగ్ర హీరో చిత్రం 60 రోజుల పాటు హౌస్ఫుల్ అయిన ఉదయమాటలు ఫుల్ కాలేదు. హౌస్ఫుల్స్లో సోగ్గాడు సృష్టించిన మరో సంచలన రికార్డు తెలుగు చలనచిత్ర చరిత్రలో ఏకంగా 4 కేంద్రాలలో 5 వారాల పాటు ప్రదర్శింపబడిన అన్ని ఆటలు హౌస్ఫుల్ కావడం తెలుగులో సోగ్గాడుతోనే ప్రారంభం. విజయవాడ అలంకార ఏసీ 57 రోజులు, విశాఖపట్నం నవరంగ్ 39 రోజులు, గుంటూరు సరస్వతి 39 రోజులు, రాజమండ్రి స్వామిలో 35 రోజులు, ఏలూరులో 121 రోజులు మూడాటలతో హౌస్ఫుల్ అయిన మొట్టమొదటి చిత్రం సోగ్గాడు. అలాగే 100 ఆటలు ఏకధాటిగా హౌస్ఫుల్ అయిన మొట్టమొదటి చిత్రం కూడా సోగ్గాడే.